ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక పది గ్రీన్ చిల్లీస్ వేసుకొని గ్రీన్ చిల్లీస్ గోల్డెన్ కలర్ వచ్చాక ఆ గ్రీన్ చిల్లీస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే మళ్ళీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఫైవ్ టొమాటోస్ని సన్నగా చాప్ చేసి వేసుకోండి. అయితే పెద్ద కట్ట పుదీనా అండ్ పెద్ద కట్ట కొత్తిమీర శుభ్రంగా క్లీన్ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా ఆరనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, ఒక పదిహేను వెల్లుల్లిపాయలు, టూ స్పూన్స్ జీలకర్ర, తగినంత సాల్ట్ అండ్ ఫైనల్గా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కడ వాటర్ అనేది అసలు యాడ్ చేయకండి. ఇప్పుడు మూత తీసేసి మనం ఆరబెట్టుకున్నాం కదా ఈ ఆకుకూర అండ్ టొమాటో మొత్తం వేసేసుకొని ఇప్పుడు కూడా వాటర్ వేయకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ వాటర్ అవసరమైతే చింతపండు నీళ్ళు మనం నానబెట్టుకుని ఉన్నాయి కదా, అవి వేసుకుని గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది.